మిత్రులందరికీ నమస్కారం. ఈ దేశంలో రెండు వర్గాలు, ఒక వర్గం పాలించడానికి, ఇంకో వర్గం సేవ చేయటానికి. మనుషులంతా ఒకటే కాదు అన్న సిద్ధాంతం నడుస్తున్న సమయంలో క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దంలో గౌతమ్ బుద్ధుడు ఇది తప్పు అని మాట్లాడి ఈ ఎయిటీ పర్సెంట్ ప్రజలను చైతన్యవంతం చేస్తే వ్యవస్థలో మార్పు చేయించిన ఆ రోజు విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన ఫలితమే అన్ని విశ్వవిద్యాలయాలన్నీ కూడా. ఆ తర్వాత అంతటి మహానుభావుడు ఎవరన్నా సమతావాదం గురించి మాట్లాడిన వ్యక్తి ఈ చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం కూడా ఎయిటీ పర్సెంట్ ఎవరైతే వెనుకబడిన వర్గాలు, శ్రామిక వర్గాలు ఉన్నారో విద్యతోనే మీరు అధికారాన్ని పొందొచ్చన్న సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి ఈ దేశం విభిన్న జాతులు, విభిన్న మతాలు ఉన్నాయి. ఈ దేశాన్ని ఏకతగా ఉంచాలంటే భిన్నత్వంలో ఏకత్వం సాధించడమే నిజమైన దేశభక్తి అని ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం, లౌకికవాదాన్ని నెలకొల్పడం, ప్రతి మతాన్ని ఆ మతాన్ని అనుసరించుకునే అవకాశం ఇవ్వడంతో పాటు ఈ దేశ ఏకత కోసం కలిసి బతకడం ఉన్న సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి గొప్ప వ్యక్తి ఎప్పుడు కూడా అధికారం అనుభవిద్దాం, ఒక మతాన్ని మిగతా వాళ్ళ మీద రుద్దేద్దాం, మనం ఇరవై పర్సెంట్ వ్యక్తులను నలభై పర్సెంట్ ఒక వర్గాల్ని లేదా శ్రామిక వర్గాల్ని అధికారంతో పనిచేద్దామన్న ఆలోచన ఉన్న వ్యక్తులకి బాబాసాహెబ్ సిద్ధాంతానికి స్వతంత్ర పోరాటం ముందు నుంచే యుద్ధం జరుగుతా ఉంది. ఈ రోజు ఈ రాజ్యాంగం మార్చాలని ఈ రోజు ప్రక్రియ కాదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ ఇదే ప్రణాళికతో ఈ దేశ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యం నుంచి రాచరిక వైపు తీసుకువెళ్లాలన్న కుట్రతో వర్క్ చేస్తూ ఒక వర్గాన్ని ముఖ్యంగా హిందూ మతం, హిందూ వాదం అన్న విధంగా తీసుకొచ్చిన పరిస్థితుల్లో ఈ దేశంలో అధికారానికి రావడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటా ఉంటే ఈ దేశంలో రెండే వర్గాలు, సమతాభావం వెళ్ళాలన్న వర్గం ఒకటి, లేదా మిగతా ఎనభై పర్సెంట్ వర్గాల్ని అధికారం అనుభవించాలన్న వర్గం ఒకటి. కాబట్టి నిత్యం బాబాసాహెబ్ మీద దాడులు చేస్తా బాబాసాహెబ్ ఒక వర్గానికో లేదా ఒక సెక్షన్కో పరిమితం చేయాలన్న కుట్రలో వాళ్ళు సఫలీకృతులయ్యారనేది చెప్పదలుచుకున్నా. ఇక్కడ మనం ఈ దేశంలో ఎనభై పర్సెంట్ పైగా రైతులు, శ్రామిక వర్గాలు ఉన్న పరిస్థితి కాబట్టి ఈ ఎనభై పర్సెంట్ చదువుకుంటున్నారంటే, ఈ ఎనభై పర్సెంట్ ఎమ్మెల్యేలు అయ్యారంటే, ఈ ఎనభై పర్సెంట్ సీఎంలు అయ్యారంటే అది భారత రాజ్యాంగం వల్లే, ప్రజాస్వామ్యం వల్లే. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈ బీజేపీ తాలూకు సిద్ధాంతాన్ని ఎదిరించాలి. ఆ ఎదిరించే క్రమంలోనే బాబాసాహెబ్ మీద దాడిగానే మనం మనం భావించాలి. అమిత్ షా మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఎంత వ్యంగ్యంగా, ఎంత ఎటకారంగా, సో ఈయన పూజించే కంటే సో దేవుని పూజిస్తే స్వర్గానికి వెళ్తామని చెప్తామంటే నువ్వు దేవుని పూజించు, స్వర్గానికి వెళ్తానికి సన్యాసం తీసుకో, భారత పార్లమెంట్ లో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. భారత పార్లమెంట్ లో ఉండాలంటే ప్రజాస్వామ్యాన్ని నువ్వు గౌరవించాలి, బాబాసాహెబ్ గౌరవించాలి. అప్పుడే నీకు భారత పార్లమెంట్ లో ఉండే అధికారం ఉంటుంది. కాబట్టి ఇవేలో నీకు సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి పారేసి సందేశం తీసుకొని దేవుని పూజించి స్వర్గానికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఇది మనందరం కూడా డిమాండ్ చేయాల్సిన పరిస్థితి. మా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా రెండే సిద్ధాంతం, ఒకటి బాబాసాహెబ్, ఇంకోటి భగత్ సింగ్. బాబాసాహెబ్ చెప్పిన విద్య, విద్యతోటే ప్రజలను చైతన్యవంతం చేస్తున్న సిద్ధాంతాన్ని వెంట పెట్టుకున్నాం కాబట్టి ఢిల్లీలో ఉచిత విద్య ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయగలిగి ఈ బీజేపీని ఢిల్లీకి చాలా దూరంగా, ఇప్పుడు కూడా బీజేపీ గెలవడానికి అవకాశం లేకుండా చేసిన పరిస్థితి. కాబట్టి మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మేము కూడా ఈ కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో విజయవాడలో కూడా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సోదరులారా, అందరూ కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే ప్రక్రియలో అందరూ కలిసి ఉండే విధంగా మనందరం కూడా వెళ్దామని చెప్పదలుచుకుంటా. జై భీమ్, జై భీమ్.